రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. స్వాతంత్ర్య సమరం జరుగుతున్న కాలం. సుప్రసిద్ధ కవి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఆ జంట కవులను వీరవాసరం ఆహ్వానించి తన అధ్యక్షతన ఆశు కవితా సభ ఏర్పాటు చేశారు. చిలకమర్తి వారి కోరిక మేరకు సుమారు రెండు గంటల కాల వ్యవధిలో నాలుగు వందల పద్యాలతో శకుంతలోపాఖ్యానం కావ్యం పరమాద్భుతంగా ఆశువుగా చెప్పారు ఆ జంట కవులు. ఇంకోసారి విజయవాడలో ఒక సందర్భంలో శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు గారింట్లో జవహర్లాల్ నెహ్రూ గారి సమక్షంలో ఆ జంట కవులు తమ ఆశు కవితా ప్రదర్శన చేస్తే నెహ్రూ గారు ఎంతో పులకరించి వారిని ప్రస్తుతించారు. మరోసారి మార్టేరు సభలో ఎవరో పందెం వేస్తే గంటకు ఏడు వందల ఇరవై పద్యాల చొప్పున కేవలం అరగంట సమయంలో మనుచరిత్రను ఆసువుగా చెప్పారు ఆ జంట కవులు. మరో సంఘటన, ఇది ఇంకా విచిత్రం, ఎంతో అద్భుతం. గుంటూరులో అప్పటి ప్రముఖ న్యాయవాది పాటిబండ్ల సూర్యనారాయణ గారు ఆ జంట కవులను తమ ఇంటికి విందుకు ఆహ్వానించారు. ఇరవై ఆదరవులతో భోజనం వడ్డించి తృప్తిగా భోజనం చేస్తూనే హనుమంతుని మీద శతకాన్ని చెప్పమన్నారట. ఏ పదార్థమూ వదిలిపెట్టకూడదన్నది కూడా ఒక నియమం. వారు నవ్వుకుని పరిశీలన చేసి ఆసువుగా నమస్కరింతు హనుమంతా నీ మహాశక్తికిన్ అనే మకుటంతో మూడు వందల యాభై పైగా పద్యాలు చెప్పి విస్తళ్ళు ఖాళీ చేసేసి ఉత్తరాపోసం చేశారు. ఇంతకీ ఆ జంట కవులు ఎవరో కాదు, మన కొప్పరపు కవులు. తెలుగు సాహితీ క్షేత్రంలో కావ్యప్రజ్ఞా ధురీణులు ఎందరో ఉన్నారు. అవధాన ప్రతిభామూర్తులు కొందరే ఉన్నారు. కావ్యప్రజ్ఞ, అవధాన ప్రజ్ఞ రెండూ కలగలిసి ఉన్నవారు చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. ఆసువుగా ప్రబంధబంధురమైన కవిత్వాన్ని సృజించిన వారిని వేళ్లపై లెక్క పెట్టవచ్చు. అదుగో అటువంటి వేళ్లపై లెక్క పెట్టవలసిన వారిలో అగ్రగణ్యులు మన కొప్పరపు కవులు అని ప్రఖ్యాతిగాంచిన కొప్పరపు వెంకట సుబ్బరాయ కవి, కొప్పరపు వెంకటరమణ కవి. తెలుగు సాహిత్య అవధానంలో ప్రసిద్ధి చెందిన ఈ జంట సోదర కవులు పూర్వపు గుంటూరు జిల్లా అద్దంకి తాలూకా కొప్పరం గ్రామంలో వెంకటరాయలు సుబ్బమాంబ దంపతులకు జన్మించారు. వీరిలో పెద్దవారైన శ్రీ కొప్పరపు వెంకట సుబ్బరాయ కవి పద్దెనిమిది వందల ఎనభై ఐదు నవంబర్ పన్నెండున, రెండవ వారైన శ్రీ కొప్పరపు వెంకటరమణ కవి పద్దెనిమిది వందల ఎనభై ఏడు నవంబర్ ముప్పైన జన్మించారు. వీరి గురువులు రామడుగు కృష్ణశాస్త్రి, పోతరాజు రామకవి. ఈ సోదరులు ఇరువురు పదహారేళ్ల వయస్సుకి ఆసుకవిత్వాన్ని ఘనంగా ప్రదర్శించి కొప్పరపు సోదర కవులుగా పేరు పొందారు.
కొప్పరపు కవులు తమ ఎనిమిదో ఏటనే శతకాలు ఆసువుగా చెప్పారు. తమ పన్నెండవ ఏట అష్టావధానాలు చేశారు. పదహారేళ్ల వయసు వచ్చేసరికి శతావధానాలు చేశారు. ఇరవై ఏళ్ల వయసు వచ్చేసరికి గంటకి మూడు వందల పద్యాలు చెప్పే ధార సాధించారు. తెలిసిన పద్యాలైనా గంటకు మూడు వందలు చదవడమే గగనం. అలాంటిది ఆసువుగా చెప్పేవారు. పంతొమ్మిది వందల పదహారు నాటికి అలా మూడు లక్షల పద్యాలు చెప్పారట. అంటే ముప్పై ఏళ్ల వయస్సుకి మూడు లక్షల పద్యాలు చెప్పారన్నమాట. మన దురదృష్టం ఏమిటంటే ఆ రోజుల్లో రికార్డింగులు, వీడియోలు లేకపోవడం. ఆ వైభవాన్ని ఈ తరం చూసే అదృష్టం లేకపోయింది. తమ జీవితకాలంలో వారు ఎన్నో లక్షల పద్యాలు చెప్పినట్టుగా తెలుస్తోంది. ఒక ఊళ్ళో శతావధానం సంపూర్ణం చేసి ఆ మర్నాడు ఇంకొక ఊళ్ళో మరో శతావధానం చేసేవారు. బాపట్లలో పంతొమ్మిది వందల పదకొండు సెప్టెంబర్ పదిహేనున మధ్యాహ్నం రెండున్నరకు శ్రీ దేశిరాజు కృష్ణయ్య పంతులు సభాధ్యక్షులుగా శతావధానం ప్రారంభించి తెల్లవారుజామున రెండుంపావు కల్లా సంపూర్ణం చేశారు. తెల్లవారి పదహారవ తేదీ నాడు బాపట్లలోనే గంటకు నాలుగు వందల ఎనభై పద్యాల శరవేగంతో ఆసు కవితా విన్యాసం చేసి కవి పండిత మండలిని ఆశ్చర్యసాగరంలో ముంచేశారు. పదిహేడవ తేదీ నాడు గుంటూరు పక్కనే ఉండే విసతల అనే గ్రామంలో మరో శతావధానం విజయవంతంగా నిర్వహించారు. సెప్టెంబర్ ఇరవయో తేదీ నాడు ఈ విశేషాలన్నింటినీ దర్శింపజేస్తూ చంద్రమౌళి చిదంబరరావు గారు సమీక్షా వ్యాసం రాశారు. ఈ వ్యాసం నేడు మనకు అందుబాటులోనే ఉంది. కొప్పరపు కవుల అనుపమాన అవధాన ఆసు కవిత మహాప్రతిభకు ఇది అక్షర సాక్షి. అవధానాలలో కూడా కొప్పరపు కవుల ప్రతిభ అప్రతిహతమై విరాజిల్లింది. శతావధానమంటే వంద మంది పృచ్ఛకులతో తప్ప నలభై మందితో లేదో యాభై మందితో సరిపెట్టిన సందర్భాలు లేనే లేవు. వారిది అసాధారణ ధారణ. తొమ్మిది, పన్నెండు, ముప్పై మూడు, యాభై ఏడు ఇలా క్రమం పాటించని పద్ధతిలో పృచ్ఛకులకు పద్యాలు అప్పజెప్పి తర్వాత వరుస క్రమంలో పద్యాలన్నింటినీ సంపూర్ణంగా ధారణ చేసేవారు. అంతేకాదు, వీరు అవధాన వేదికల మీద పద్యాలు తప్ప వచనాల్లో మాట్లాడే సందర్భమే ఉండేది కాదు. దాన్ని ఒక నియమంగా పాటించేవారు. ఈ జంట కవుల రచనలు అనేకం. దైవ సంకల్పం ఈ కవుల కల్పిత ప్రబంధం. కథ అతి సామాన్యం. కొప్పరం నుంచి బయలుదేరి ఏలూరు వెళ్ళి తిరిగి కొప్పరం రావడమే కథ, అంతే. కాని ఆయా ప్రాంతాల వర్ణనలతో అదొక అపురూప ప్రబంధమైంది. ఇంకా కుశలవ, సాధ్వీమహత్యం, మనుచరిత్ర, శ్రీకృష్ణ కరుణాప్రభావము, అభిమన్యువధ, కంసవధ, దీక్షిత స్తోత్రము లాంటి రచనలు ఎన్నో చేశారు. వీరి మనుమడు శ్రీ మాశర్మ గారు కొప్పరపు కవులపీఠం పేరుతో రెండు వేల రెండు సెప్టెంబర్ తొమ్మిదో తేదీన విశాఖపట్నంలో ఒక సంస్థను ప్రారంభించి కొప్పరపు కవుల రచనలను పునర్ముద్రించి వ్యాప్తిలోనికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి వసంతంలోనూ ఒక ప్రముఖ వ్యక్తిని ఎంచుకుని వారు ఆయా రంగాల్లో సాధించిన ఘనతకు గుర్తింపుగా కొప్పరపు కవుల ప్రతిభా పురస్కారాన్ని కూడా అందిస్తున్నారు.
శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ, డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ, శ్రీ బేతవోలు రాంబ్రహ్మం, శ్రీ గరికపాటి నరసింహారావు వంటి దిగ్దంతులను ఈ జాతీయ పురస్కారంతో సత్కరించారు. ఈవేళ ఈ కొప్పరపు కవుల అగ్రజులైన శ్రీ వెంకట సుబ్బరాయ కవి గారి జయంతి సందర్భంగా కొప్పరపు కవులకు మన తెలుగు వారందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.